అక్బరుద్దీన్కు హైడ్రా మినహాయింపు ఇచ్చిందా అన్న ప్రశ్నకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని కేంద్ర మంత్రి bandi sanjay డిమాండ్ చేశారు. మీడియా సంస్థలపై దాడులకు తెగబడుతుంటే రాష్ట్ర సర్కార్ ఏం చేస్తోందని ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలో చట్టం కేసీఆర్ చుట్టంగా మారిందా? రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని నాటి ప్రభుత్వం అకారణంగా జైల్లో వేసిన సంగతి మర్చిపోయావా? మీలో పౌరుషం చచ్చిపోయిందా? బీఆర్ఎస్తో కుమ్మక్కైపోయారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. లేదంటే కాళేశ్వరం సహా అన్ని స్కామ్లు చేసిన ఆ కుటుంబాన్ని ఎందుకు అరెస్టు చేయడం లేదంటూ మండిపడ్డారు. తెలంగాణ కేసీఆర్, కేటీఆర్ జాగీర్ కాదని, మీడియాపై దాడులు చేస్తే మీ అంతు చూస్తామని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిపై దాడి చేసిన రెండు గంటల్లోనే మా కార్యకర్తలు టీ న్యూస్ ఛానల్ సంగతి చూస్తారని హెచ్చరించారు.
I don't ever slow up, no I don't take shit.
Jagtial జిల్లా Medipalli, Bheemaram మండలాల్లో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన సంజయ్ పలు వ్యాఖ్యలు చేశారు.
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast.
ఈరోజు హైడ్రా కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసిండు ఆయన. ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాలను దాని జోలి కోరట, జోలి పోతే అన్యాయం జరుగుతుందట. పాపం ఈయనకి ఏం అన్యాయం గుర్తొచ్చిందో ఈయనకి ఏం తెలిసిందో మనకు అర్థం కాలేదు. ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మరి ఈ అధికారి ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఆయన అది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు అక్బరుద్దీన్ కు కొమ్ములు ఏమన్నా? ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్షన్ వాళ్ళకు? వాళ్ళ మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు శిఖంలు ఆ ప్రాంతంలో పాపం తెలియక కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇండ్లను కూల్చేసినటువంటి హైడ్రా అధికారులు, ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు, వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు, వాళ్ళ విలువ లేదుగా.
వాళ్ళేమో కూల్స్తారట, వాళ్ళకు నష్టం జరగదట, వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట. దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఉంది అది. ఇది నేను చెప్పింది కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టం చేసింది. చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పండి అన్న. వాళ్ళ గత ఏడాది నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం? మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నాం, నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి. ఎందుకు చెప్పలే ప్రభుత్వం? చెప్తే ఆ విద్యార్థులందరూ కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా, చెప్పరు. ఇది ఓట్ బ్యాంక్. ఎంఐఎం పార్టీ కొమ్ము కాస్తే ఓట్ బ్యాంక్ ఎందుకు కూల్స్తారు? పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా? పేదల ఆస్తులకు ఆస్తులకు విలువ లేదా? వాళ్ళ పట్ల మీకు మానవత్వం లేదా? ఒక్క ఓవైసీ కుటుంబం పట్లనే మానవత్వం ఉందా? వాళ్ళ ఆస్తులే ఆస్తులు, వాళ్ళలో చదువుకుంటే విద్యార్థులు మాత్రమే. ఇలా విద్యార్థులకు అన్యాయం చేయాలని కోరుతలే మేము, విద్యార్థులకు న్యాయం చేయాల్సిందే. ఇతర పాఠశాల ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి. ఆ దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇలా కానిస్టేబుల్ మీద దాడి చేస్తారు, కానిస్టేబుల్ దాడి చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వ జాలు కబ్జా చేస్తారు వాళ్ళు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ఓవైసీ కుటుంబానికి ప్రైవేటు జాగాలు కబ్జా చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. కరెంటు బిల్లు కట్టరాలు ఓల్డ్ సిటీలా, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు. ఓవైసీ కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తున్నారంటే ఎవరైతే తీవ్రవాదులతో సంబంధం లేవో వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నది అలా. ఇది నేను చెప్పింది కాదు, అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇక్కడి నుంచి. ఇదెక్కిరి ఆలోచన తెలంగాణ సమాజం గుర్తించాలి, తెలంగాణ సమాజం గుర్తించాలి దీన్ని. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఓట్ బ్యాంక్ రాజకీయాలను ఇలా తెలంగాణ సమాజం, హిందూ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. హైడ్రా హైడ్రా విషయంలో ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ నాయకుల ఆస్తులకు ఎగ్జామ్షన్ ఇచ్చారా మీరు? వాళ్ళు కబ్జాలు చేసుకోవచ్చా? చెరువులు జాగలు అన్ని కబ్జా, శిఖం అన్ని కబ్జా చేసుకోవచ్చా? పేదల ప్రాణాలకు పేదల ఆస్తులకు విలువ లేదా? హైడ్రా గొప్పదని చెప్పుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది.